ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో మనకి వైశాఖ మాసం మే నెలలో కుంభరాశి వారికి జన్మశని. కుంభరాశి వారు చాలా ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు. అది జన్మశని ఒకటి చెప్తాను. కుంభరాశిలో అతి ప్రియమైనటువంటి శనిదేవునికి ఎటువంటి రాశి ఇష్టం అంటే కుంభరాశి. అందుకే వాడి కీర్తి దశ దిశలో వ్యాపిస్తుంది. కుంభరాశి వారి కష్టాలు ఉంటే ఉండవు అని కాదు, వాళ్ళు ఒక స్వరూపం మారడానికి ఎర్ర మొక్క ఎర్రగా కాల్చి ఒక రూపాన్ని మార్చడానికి ఎన్ని దెబ్బలు కొడితే ఒక రూపం తయారవుతుందో వాళ్ళ కష్టాల నుంచి షార్ప్గా తయారవుతారు కుంభరాశి. కుంభరాశి వారు ఏంటంటే పూర్ణత్వంతో స్టార్టింగ్ నుంచి అలాగ పొంది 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 కొంత వయసు రాబోసరికి పూర్ణత్వం ఏర్పడుతుంది. ఈ పూర్ణత్వం ఎప్పుడైతే ఏర్పడుతుందో అందుకే అంటారు కుంభరాశికి ఇండి వాళ్ళు ఇండికేషన్ ఇండికేటర్స్ ఇస్తారు, గుర్తిస్తారు. కుంభం అంటే ఏంటంటే పూర్ణత్వంతో ఉన్న కలసము అని, కుండ. దాని ఏముందంటే పూర్ణత్వం కలిగి ఉంటుంది. పూర్ణత్వం కలిగి ఉందంటే అది ఆ విధంగా పూర్ణత్వం పొందడం కోసం ఎన్ని రకాలుగా కష్టపడిందో, ఎన్ని రకాలుగా ఇదయ్యిందో ఈ కుంభరాశి వారికి అంతే. అదే గోచారం ఎందుకు ఉందంటే శనిదేవునికి ప్రీతి అయిన రాశి కాబట్టి కుంభరాశి ఇప్పుడు ఏలినాటి శని ప్రభావం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా దాటుకొని వెళ్ళాలి. ధనాది ధనం మూలం మిదం జగతండి. ధనం లేకపోతే ఎవరు ఎటువంటి వాడికైనా అన్ని ఇబ్బందులే. ధనంతోనే ముడికొట్టుకుని ఉంటుంది. కుంభరాశిలో ఉన్నటువంటి వాడికి రుణ బాధ ఉంటుంది, వాస్తవము. ఇప్పుడున్న పరిస్థితుల్లో ధనం కావాలి. ధనం ఎక్కడి నుంచైనా సరే వాడు ఎక్కడో దగ్గర రుణం చేసుకున్నా సరే వాడి ఇల్లును పక్కన గడుపుకోవాలి. ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటాయి, ఒత్తిళ్ళు ఉంటాయి, ఇవన్నీ సహజం. ఈ సహజంలోని అది ఉద్యోగ భ్రమణం జరుగుతుంది. కొంతమంది బెదర కొడుతుంటారు, చాలా తప్పు చెప్తాను నేను. ఉద్యోగ భ్రమణం ఉంది, విదేశీ ప్రయత్నంలో కలిసి వస్తాయి, అదొకటి చెప్తాను. విదేశీ ప్రయత్నంలో ఎందుకంటే సముద్రయానం చేయాలంటే ఏలినాటి శనిలోనే చేయాలి. ఏలినాటి శనిలోని చేసేవాడికి సముద్రయానంలో ఎక్కడ విదేశీ గమనంలో వెళ్ళేవాడికి అభివృద్ధి ఉంటుంది. ఏలినాటి శనిలో కూడా ధన ధనవంతులు అయిన ఉన్నారు. మకర రాశిలోనే ఏలినాటి శని ప్రభావంలో అపర కుబేరులై ఉన్నారు, కుబేరులై తొలతూగుతున్నారు. మరి ఎందుకంటాను ఏలినాటి శని ప్రభావం కదా, అంత ధనం ఎలా సంపాదించుకుంటున్నారంటే శని ఎప్పుడూ కూడా స్వక్షేత్రాన్ని ఇబ్బంది పెట్టడు. కుంభరాశిలోనే కొంత ఇబ్బంది పెడతాడు కానీ అతి ప్రియమైన రాశి అయ్యా, ఎందుకు ఇబ్బంది పెడతాడు? మీకుండి వాటి గోచారం ఆయనకు ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో అవి మీకు ఉంటాయి. అయినప్పటికీ కూడా కష్టే ఫలి, ధర్మో రక్షిత రక్షిత, ధర్మం నిన్ను ఎప్పుడూ కాపాడుతుంది. ధర్మబద్ధమైన జీవన విధానంలోనికి నువ్వు నడుచుకుంటావు. ధర్మమే నీకు నిన్ను ఎప్పుడు కూడా ఒక క్రమశిక్షణలో తీసుకువెళ్తుంది.
మనస్సు పాడు చేయకూడదు, మనస్సు వ్యాకోచించకూడదు. నాకు సహజంగా ఎంతోమంది కుంభరాశిలో ఫోన్ చేస్తున్నారు, అయినా పరిస్థితి ఎలాగుంది, నేను ఎప్పటి నుంచో చెప్తున్నారు శని ప్రభావం, శనిదేవుడు మనకు మంచి చేస్తాడు, నాకేం మంచి కనబడట్లేదండి. మంచి కనబడడం కాదు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. ఎక్కడో కాంతివంత సంవత్సరం దూరంలో ఉన్నటువంటి మహానుభావుడు నీ మీద ఏమో పగబడతాడా? ఇది ఒక సిలబస్, ఆ సిలబస్ లాగే తీసుకోండి. నాకేం నడిచిన ప్రభావం ఉంది, నా పరిస్థితి ఎలాగ ఉంది అన్నటువంటి భావన మనస్సులో నుంచి తొలగింపబడాలి. ఆ తొలగింపబడితేనే మీరు ముందుకు వెళ్ళగలరు, లేకపోతే వెళ్ళలేరు. నేను అదే గోచారం, ఇది సిలబస్సు, సిలబస్ మాత్రమే. ఇది దీన్ని గో దీన్ని గోచారాన్ని బట్టి మీరు మైండ్లో ఏదో పెట్టుకొని బీభత్సంగా మనసు పాడు చేసుకొని కలత చెందిపోయి ఆవేదన పడిపోవడం ఇవన్నీ కూడా మంచిది కాదు. సాహసోపేతమైనటువంటి విధానంతో, ధైర్యంతో దైవాన్ని నమ్ముకొని ముందుకు వెళ్ళాలి. కుంభరాశి వారికి ప్రయత్నము లోపము ఉంది, ప్రయత్న లోపం ఉంది. ప్రయత్నం చెయ్యండి, ఫలితం దక్కుతుంది. కృషితో నాస్తి దుర్భిక్షం. నీరసించకండి. ఇన్నాళ్ళు ప్రయత్నం చేశాను, నాదేమో దక్కలేదు, ఇక నేనేం ప్రయత్నం చేస్తాను అని విసుగు చెందడం తప్పు కుంభరాశి వారికి. అయితే ఇంకోటి చెప్తున్నాను, కుంభరాశి వారికి ధనాధిపత్యంలో రాహు ఉన్నాడు, జన్మలో శని ఉన్నాడు. జన్మ శని ఎటువంటి వాడు మీకు తెలుసు. అంటే మీకు ఇంతవరకు చాలామందికి చెప్పుకున్న జన్మ శని నాయన తన ఇంట్లో తను ఉన్నాడు, భయపడాల్సిన పని లేదు, తన సుక్షేత్రాధిపతి కాబట్టి కొద్దిగా మందగ్రహం కాబట్టి బద్ధకం ఉంటుంది, లేజీనెస్ ఉంటుంది, చిన్న చిరుకోపం ఉంటుంది, ఎక్కడికి వెళ్ళడానికి బుద్ధి పుట్టదు. మందగ్రహం ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది. అదే చెప్తాను, శని ప్రభావం ఎప్పుడు కూడా మందగ్రహం కాబట్టి అదే దృష్టిలో పెట్టుకొని ఆ మందబుద్ధితో ఉండకండి, యాక్టివ్గా ఉండండి, సూర్య నమస్కారం చేయండి, సూర్యోదయానికల్లా లెగండి, ఆ ఎండను ఆస్వాదించండి. సూర్య నమస్కారం చేసుకున్నట్టుగైతే ఎన్నో రెట్లు మీకు ఉన్నటువంటి అనుకున్న దోషాలు పోయి మంచి క్లవర్గా తయారవుతారు, జ్ఞానం పెరుగుతుంది, డిఫార్మేషన్ జరుగుతుంది, విటమిన్ డి వస్తుంది, ఛాయ పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఆ భగవంతుడి తాలూకు ఇచ్చిన వరాలే కదా. ఆ కాంతిలోనే అంత ఉన్నప్పుడు ఆ కాంతిని మనం ఆస్వాదిస్తే మన ఎంత ఫలితాలు వస్తాయి. ప్రతి ఒక్కరికి అదే చెప్తాను. ఏళ్ళనాటి శని ప్రభావంలో ఉన్నప్పుడు సూర్య నమస్కారం చేస్తే, ఈశ్వర అభిషేకం చేసుకున్నా, మనకు ఆ ఇతి బాధలు తగ్గుతాయి, భయపడవలసిన పని లేదు. కాబట్టి కుంభరాశి వారికి స్థిరం శనివారం, స్థిరం అంటే స్థిరంగా ఉన్న వారం అంటే చూసారా, శని అనేసి శనిదేవుణ్ణి అంటాం. శనిదేవుణ్ణి ఎప్పుడు కూడా స్థిరంగా అది మెల్లిగా తిరుగుతుంది అన్నమాట. ఒక గడి నుంచి ఒక గడికి వెళ్ళాలంటే ముప్పై నెలల కాలం. మళ్ళీ అక్కడి నుంచి పన్నెండు గళ్ళు తిరుక్కొని రా పన్నెండు రాశులు పూర్తి చేసుకోపోయేసరికి తక్కువ టైం పడుతుందా? అందుకే అంటే తనకి ఎప్పుడూ కూడా మూడు సార్లు వస్తుందంట ఏళ్ళనాటి శని ప్రభావం. ఒక మొదటిసారి వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బంది పెడుతుంది, రెండోసారి కూడా లేపుతుంది, పర్వాలేదు. మూడోసారి మనిషి పైకి పంపించేస్తుంది. అంటే మూడు మూడోసారి చూడ మూడు ముప్పైలు తొంభై సంవత్సరాలు వీడు ఉన్నప్పుడు ఇప్పుడు ఆలోచించవచ్చు. ముప్పై సంవత్సరాలకి తన రాశిలోకి మళ్ళీ వస్తుంది అనమాట. నెలకొకసారి ఒక గడి తిరిగేస్తున్నాడు సూర్యుడు. సంవత్సరం మొత్తం మీద ఆ గడి పన్నెండు గళ్ళు పూర్తి అయిపోతున్నాయి. ఒక్కొక్క గ్రహానికి ఒక, అలాగే గురుగ్రహం సంవత్సరం ఒకటి. కానీ ఇది అలా కాదు, శని గ్రహానికి చాలా టైం తీసుకుంటుంది, మందగ్రహం అంటారు. అందుకని ఈ మందగ్రహానికి ఎప్పుడు కూడా మంద ఈ శని ప్రభావం ఎప్పుడైతే ఉందో ముందు వాళ్ళకి మగత నిద్ర, ఎప్పుడైతే మగత నిద్ర ఉందో ఆ నిద్ర నుంచి దూరం చేసుకోవాలి. సమయానికి తిండి తినాలి, ఆ సమయం ఎంత నిద్ర కావాలో అంతే నిద్ర చేయాలి. అక్కడి దాటిపోయిందా శనిదేవునికి ప్రీతి అయినటువంటిది బద్ధకము. బద్ధకం సకల దరిద్రం అన్నాడు అక్కడ. ఆ సకల దరిద్రాన్ని మనం ఎందుకు దోచి పెట్టుకోవాలి? ముందు నిద్రా వ్యవస్థని మనిషికి ఎన్ని గంటలు పడుకోవాలి అన్ని గంటలు పడుకోవాలి. మిగతా దైవాన్ని ప్రార్థించుకొని మనం చదువుకున్న వాళ్ళు చదువుకోవాలి, ఉద్యోగం చేసుకున్న వాళ్ళు ఉద్యోగం చేసుకోవాలి. ఒక క్రమశిక్షణాబద్ధంతో ఉన్నట్టుగైతే వాడి జీవన విధానం చాలా బాగుంటుంది. ఏలినాటి శని ప్రభావం ఉందని భయపడవలసిన పని లేదు. ఆ శనిదేవుణ్ణి ప్రార్థించండి. ఆ స్థిరవారం పూట వెంకటేశ్వర స్వామిని మనసా వాచ కర్మణ జ్ఞానం చేసుకున్నట్టయితే అన్ని విధాలా శుభఫలితాలు చేకూరుతాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.